హాయ్ హలో అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే డైలాగు నేను ఫస్ట్ వీడియో మొదలుపెట్టిన కాడి నుంచి ప్రతి వీడియోలో ఈ డైలాగ్ అయితే ఎక్కడో ఒక దిక్కడ ఉంటుంది. నేను లైవ్ స్టార్ట్ చేసినా సరే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనసారా అయితే నేను అనుకుంటాను. నాకు ఒక తెలిసిన కాడి నుంచి నాకు తెలిసిందైతే ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని నేను అనుకుంటాను. అదే డైలాగ్తో నేను యూట్యూబ్లోకి అయితే అడుగు పెట్టాను. ఈరోజు ఆ డైలాగు ఇంత ఫేమ్ అయిద్దని నేనైతే అస్సలు అనుకోలేదు. ఎవ్వరి నోట విన్నా, ఏ యూట్యూబర్ నోట విన్నా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే డైలాగ్ అయితే కంపల్సరీ అందరూ వాడుతున్నారు. ఆ డైలాగు ఫేమ్ అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much అండి. నేను యూట్యూబ్లోకి అడుగు పెడుతూ తీసుకువచ్చిన డైలాగ్ని ఇంత ఫేమ్ చేసినందుకు thank you so much అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము.